ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలకు నేనున్నానంటూ భరోసానిచ్చారు సీఎం రేవంత్. ఉద్యోగుల డీఏతో పాటు ఇతర అంశాలపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు సీఎం. ప్రభుత్వ కాలేజీలు, స్కూళ్లకు ఉచితంగా కరెంట్ ఇస్తామన్నారు రేవంత్.
హైదరాబాద్ ఎంసీహెచ్ఆర్డీలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. 10 ఏళ్లుగా మీ సమస్యలు చెప్పుకోవడానికి అవకాశం రాలేదని, మీ ఆవేదన వినేవారు లేక ఇబ్బందులు పడ్డారని ఉద్యోగులను ఉద్దేశించి అన్నారు రేవంత్. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించే బాధ్యతను తమ ప్రభుత్వం తీసుకుంటుందని భరోసా ఇచ్చారు సీఎం. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించామన్నారు సీఎం. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలకు ఉచితంగా విద్యుత్ ఇచ్చే బాధ్యత తమ ప్రభుత్వానిదే అన్న రేవంత్ దీనిపై కేబినెట్లో నిర్ణయం తీసుకుంటామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో కింది స్థాయి సిబ్బందిని నియమిస్తామన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ఉద్యోగుల తరపున ప్రాతినిధ్యం ఉండాలన్నారు.
సమస్యలకు పరిష్కారం చర్చలే. ఈ చర్చల ద్వారానే సమస్యలకు పరిష్కారం అవుతామని మా ప్రభుత్వము సంపూర్ణంగా విశ్వసిస్తుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అందుకే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఉద్యోగ, అదేవిధంగా ఉపాధ్యాయ, కార్మిక సంఘాల యొక్క సమస్యలను వినడానికి, వాటిని పరిష్కరించడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పాఠశాలకు, కళాశాలలకు ఉచితంగా విద్యుత్ ఇచ్చే నిర్ణయం మా ప్రభుత్వం తీసుకుంటుంది.
1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు వేసినా తాము ప్రచారం చేసుకోవట్లేదన్నారు రేవంత్. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు సీఎం. శాఖల వారీగా సంఘాల ఏర్పాటుకు సహకరిస్తామన్నారు రేవంత్. మంత్రివర్గ ఉపసంఘం శాఖల వారీగా సమావేశం నిర్వహించి నిర్ణయాలు తీసుకుంటుందని తెలిపారు. వివిధ శాఖల్లో ఉన్న 1100 మంది రిటైర్డ్ ఉద్యోగుల కొనసాగింపుపై త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు. డీఏతో పాటు ఇతర అంశాలపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఉద్యోగులకు భరోసా ఇచ్చారు రేవంత్.
మంత్రివర్గ ఉపసంఘము తప్పకుండా మీ సంఘాలతో, శాఖలతో ప్రత్యేకంగా చర్చలు జరిపి ఏ నిర్ణయం తీసుకున్నా మీ సంఘాలతో చర్చలు చేయకుండా నిర్ణయాలు తీసుకోము. 1100 మంది రిటైర్డ్ ఉద్యోగస్తులను రెగ్యులర్ పోస్టింగ్లలో తీసుకున్నారు. తొందరలోనే దాంట్లో ప్రాక్టికల్గా ఎవరు అవసరము, ఎవరు ఉండాలి, ఎవరిని తొలగించాలి అనేది కూడా ఆ శాఖల నుంచి కూడా మొత్తం వివరాలు సెకండ్ లెవెల్లో తెప్పించుకుంటున్నాం.
తమ సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు ఉద్యోగ సంఘాల నేతలు. 3 డీఏలు వెంటనే ఇవ్వాలని కోరుతున్నాయి ఉద్యోగ సంఘాలు. పదోన్నతులు, బదిలీలు, పీఆర్సీ, పెండింగ్ బకాయిల విషయం వెంటనే తేల్చాలని ఎంప్లాయీస్ కోరుతున్నారు.
కొన్ని సంవత్సరం 3 డిఏలు అయితే ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ వస్తున్నాము. దాని కొరకు ముఖ్యంగా అది మాకు అందజేయాలని చెప్పి ఒక రిక్వెస్ట్ ఉన్నది.
ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు విడుదల చేసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ముఖ్యమంత్రి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సీఎం తమకు ఇచ్చిన హామీలపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి.